రానున్న ఎన్నికల్లో యువత తమ ఓటును ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకు వెళ్లాలంటే చంద్రబాబు నాయుడికి మొదటి ఓటు ప్రాధాన్యత కల్పించాలని గుంటూరు తూర్పు నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ అన్నారు.
తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఓట్ ఫర్ CBN అనే పోస్టర్ను లాంచ్ చేశారు. యువతను గంజాయి మత్తులో ముంచిన జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని వారు కోరారు. ఓట్ ఫర్ CBN అనే కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదిన తూర్పు నియోజకవర్గంలో నిర్వహిస్తున్నట్లు నజీర్ అహ్మద్ వెల్లడించారు.
My first vote for C B N అనే పేరుతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నూతనంగా ఓటు హక్కు పొందినటువంటి ప్రతి ఒక్క యువతి యువకుడిని కలిసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, రోడ్లు అభివృద్ధి చేయనటువంటి పరిస్థితులు, గంజాయిని విచ్చలవిడిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విక్రయిస్తున్నటువంటి పరిస్థితులు, మహిళల సాధికారిక కోసం ఎటువంటి ప్రభుత్వం కావాలి అనేటువంటి అనేక అంశాల మీద మొదటిసారిగా ఓటు వేసేటువంటి ప్రతి ఒక్క యువతీ యువకుల్ని రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యంగా యువతను ప్రభావితం చేసేటువంటి విధంగా my first vote for C B N అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజీల్లో అలాగే రెస్టారెంట్స్ ఎక్కడైతే యువతి యువకులు ఉంటారో ప్రతి ఒక్క చోట కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం నుండి కూడా రేపు ఇరవై తా ఇరవై తొమ్మిదో తారీఖు నుండి my first vote C B N కార్యక్రమానికి సంబంధించి ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటాం. వందలాది యువతి యువకులతో ఇంటరాక్షన్ ప్రోగ్రాం పెట్టుకొని ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి, ముఖ్యంగా రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని ముఖ్యంగా యువతి యువకుల్ని పూర్తిగా మోసం చేసినటువంటి పరిస్థితి. డిఎస్ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి మాట చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. అంతేకాకుండా ప్రతి డిఎస్సి పేరుతో రెండు లక్షల ముప్పై వేల మందికి ప్రతి సంవత్సరం ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించినటువంటి పరిస్థితులు. రాష్ట్రంలో మహిళలు అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దిశా చట్టం పెట్టి వాళ్ళని ఆదుకుంటానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా మహిళలను రక్షణ కల్పించడంలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితులు.
అంతేకాకుండా ఈరోజు ప్రైవేటు ఉద్యోగాలు, పెద్ద స్థాయిలో ప్రైవేటు ఉద్యోగాల్ని రాష్ట్రానికి తీసుకుని వస్తానన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క కొత్త పరిశ్రమ తీసుకురాకపోగా ఉన్నటువంటి పరిశ్రమలు కూడా మూతపడుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ముఖ్యంగా నూతనంగా ఓటు వేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి విషయాల మీద అవగాహన కలిగి రాబోయేటువంటి రోజుల్లో తమకొచ్చినటువంటి అవకాశాన్ని, వాళ్ళ జీవితాన్ని, భవిష్యత్తుని మార్చుకునేటువంటి విధంగా యువతి యువకుల్ని వాళ్ళందరినీ కూడా అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున యువతి యువకులు ఒకే నినాదంతో పనిచేస్తూ ఉన్నారు. జాబు కావాలంటే బాబు రావాలి, రాష్ట్రంలో ఉద్యోగాలు కావాలంటే బాబు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బాబు కావాలనే నినాదంతో ఈరోజు యువతి యువకులందరూ కూడా ఒకే నినాదంతో ముందుకు సాగుతూ ఉన్నారు. అదే కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున ప్రారంభించి ప్రతి ఒక్క నూతన ఓటర్ని కూడా కలిసేటువంటి ప్రక్రియను శ్రీకారం చుడతాం.